హాయ్ ఫ్రెండ్స్, నేను ఒరిస్సాకి వెళ్ళినప్పుడు పూరిలో ఉండే పూరి జగన్నాథ స్వామి గుడి దర్శించుకున్న తర్వాత మేము పూరిలో ఉండే beach చాలా బాగుంటుందని తెలిసి అక్కడికి వెళ్ళాము. ఇది puri beach అనండి. ఇక్కడ నిజంగా చాలా బాగుంది. కువైట్లో నేను చాలాసార్లు సముద్రానికి వెళ్ళాను. అలాగే నేను పేరుపాలెం beach కూడా చూశాను, వైజాగ్ సముద్రం కూడా చూశాను. చాలా బాగున్నాయి. ఇది కూడా చాలా బాగుంది. పూరికి ఫస్ట్ టైం వచ్చాను కాబట్టి ఫస్ట్ టైం ఈ బీచ్కి వచ్చాను. ఇది కూడా చాలా బాగుంది. ఇక్కడ బీచ్లోకి రాగానే మాకు ఎంట్రన్స్లోనే ఛాయ్ కనిపించింది. సరే ఒకసారి ఛాయ్ ఎలా ఉంటుందో ఈ మట్టి గ్లాసులో టేస్ట్ చేయాలనుకున్నాను. ఇక్కడ కాసేపు కూర్చొని ఇక్కడ ఛాయ్ తాగి మళ్ళీ బయలుదేరాము. నేను వీడియో తీసుకోవడం కోసం ఇబ్బంది పడుతుంటే ఆ అంగడి ఆవిడే వచ్చి ఛాయ్ ఇక్కడ నాకు ఒక ప్లేట్లో పెట్టించి వీడియో తీసుకోమని మరీ చెప్పి వెళ్ళింది. ఇక్కడ పూరి బీచ్లో గుర్రాలు కూడా ఉన్నాయి, అలాగే ఒంటెలు కూడా ఉన్నాయి. కువైట్లో మేము చాలాసార్లు ఒంటెల్ని దగ్గరగా చూసాము. అలాగే పార్కుల్లో చాలామంది ఒంటెలు ఎక్కి వెళ్ళడం కూడా చూశాను. కానీ నేను ఎప్పుడూ అయితే క్యామెల్ రైడింగ్ అనేది చేయలేదు. ఇక్కడ సముద్రంలో చాలా రకరకాల వస్తువులు అమ్ముతున్నారు. ఇక సముద్రం అనగానే మనకు ముందు ఇలాంటి శంఖాలు చాలా అమ్ముతూ ఉంటారు. ఇక్కడ నాకు చాలా బాగా నచ్చాయి. అందుకే ఇక్కడ ఇతని దగ్గర ఒక శంఖం అనేది కొన్నాను. ఇక్కడ సైజుని బట్టి శంఖాలు అమ్ముతున్నారు. ఇక్కడ పెద్ద శంఖం వచ్చి 100 రూపీస్ చెప్పాడు. నేను పూరికి వెళ్ళినప్పుడు ఎండాకాలం కాదు కాబట్టి చాలా చల్లగా ఉంది. అందులో సాయంత్రం వేళ ఇక్కడ మరీ చల్లగా ఉంది, చాలా బాగుంది. ఇక్కడ తినడానికి తాగడానికి కూడా అన్నీ దొరుకుతున్నాయి. ఇక్కడ సముద్రంలో చాలామంది ఫోటోగ్రాఫర్స్ కూడా ఉన్నారు. మనం ఇక్కడ నిలబడి ఫొటోస్ తీసుకుంటే 10-15 మినిట్స్లో కల్లా మనకు ఫొటోస్ కూడా ఇచ్చేస్తున్నారు. ఇప్పుడు సాయంత్రం అయింది కాబట్టి సూర్యుడు అస్తమిస్తున్నాడు. చూసేదానికి చాలా బాగుంది. అంటే ఫోన్లో కొంచెం కనిపించట్లేదు కానీ దూరం నుంచి చూస్తే మాత్రము చాలా బాగుంది. ఇక్కడ బీచ్కి దగ్గరలో చాలా రెస్టారెంట్స్ ఉన్నాయి, అలాగే చాలా హోటల్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ సాయంత్రం అయ్యే కొద్దీ beach ఇంకా చాలా అందంగా కనిపిస్తోంది. చుట్టూ ఉండే హోటల్స్ కానీ రెస్టారెంట్స్ కానీ అక్కడ లైట్స్ కూడా చూడడానికి చాలా బాగున్నాయి. ఇదిగో ఇక్కడ ఇలాంటి ఫోటోగ్రాఫర్స్ ఉంటారు, వాళ్ళు వెంటనే మనకు ఫొటోస్ కూడా ఇచ్చేస్తారు. ఈయన నా ఫొటోసే తీసుకొచ్చాడండి, ఎందుకంటే నేను ఫస్ట్ టైం వంట ఎక్కాను, అవి ఫొటోస్ తీశాడు, అవి ఇవ్వడానికే వచ్చాడు. ఇక్కడ సముద్రం దగ్గర ఒక అతను ముత్యాలని చెప్పి అమ్ముతున్నాడు. అవి నిజంగా ముత్యాలైనా కాదో చూడ్డానికి వెళ్ళాము, ఎందుకంటే ఒరిజినల్ ముత్యాలైతే కొనాలనుకున్నాము, కానీ అవి ఒరిజినల్ ముత్యాలైతే కాదు. ఇక్కడ చాలా అంగళ్ళు ఉన్నాయి. ఒక అంగడిలో నాకు చెక్కతో చేసినటువంటి కుంకుమ భరణులు కనిపించాయి. నాకు అవి చాలా బాగా నచ్చాయి. అందుకే అవి మొత్తం 4 తీసుకున్నాను నాకు మా చెల్లెళ్ళ కోసం. ఇక సముద్రం అనగానే మనకు సముద్రం దగ్గర అన్ని గవ్వలతో చేసినవి దొరుకుతూ ఉంటాయి. ఇక్కడ చాలా ఉన్నాయి. అందుకే నేను ఇక్కడ చాలా కొన్నాను గవ్వలకు సంబంధించినవి. ఇవి గవ్వలతో చేసినటువంటి డోర్ కర్టన్స్ లాగా వేసుకున్నవి. నిజంగా ఇవి చాలా బాగున్నాయి. ఇది వరకు నేను చాలా సంవత్సరాల క్రితం వైజాగ్ బీచ్లో కొన్నాను. మళ్ళీ నాకు ఇక్కడ ఇవి కనిపించాయి, అందుకే ఇక్కడ దాదాపు చాలా కొనేసాను.
ఇక్కడ చేతికి వేసుకునే బ్రాస్లెట్స్, ఇయర్ రింగ్స్, మెళ్ళో వేసుకునే దండలతో సహా అన్ని గవ్వలతో చేస్తున్నారు. అవన్నీ చాలా బాగున్నాయి. మా ఇంట్లో మహాలక్ష్ములు చాలా ఉన్నారు కాబట్టి వారందరి కోసం కూడా కొన్నాను. రాత్రి అయిపోయినా కూడా నా షాపింగ్ అయితే ఆగడం లేదు. ఎందుకంటే ఇక్కడ ఒకదాన్ని మించి ఒకటి వస్తువులు ఉన్నాయి. అందులో నాకు షాపింగ్ అంటే చాలా ఇష్టం. ఇక్కడ పూరి జగన్నాథ స్వామి ఈ విగ్రహం నాకు చాలా బాగా నచ్చింది. అందుకే దీనిని వెంటనే కొనేశాను. ఈ పూరిలో అన్ని పూరి జగన్నాథ స్వామి విగ్రహాలు, చిత్రపటాలే కాకుండా అందరి దేవుళ్ళ విగ్రహాలు కూడా దొరుకుతున్నాయి. ఇక్కడ కనిపిస్తున్నటువంటి నాలుగింటిలో నాకు మూడు అర్థమయ్యాయి. అంటే చెడు వినకు, చెడు అనకు, చెడు కనకు అని. ఆ నాలుగోదేంటో నాకు అర్థం కావట్లేదు. ఇక్కడ అంగళ్ళే కాకుండా ఇలాంటి చిన్న చిన్న హోటల్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ చేపలు చాలా స్పెషల్గా చేసి అమ్ముతున్నారు. మనకు అప్పటికప్పటికే ఏ చేప కావాలంటే అది చేసిస్తున్నారు. ఒక్కో చేప రేటు ఒక్కో రకంగా ఉంది. ఇక్కడ 50 రూపీస్ ఉంది, 75 ఉంది, 80 రూపీస్ కూడా ఉంది. మేము షాపింగ్ చేసిన దగ్గర కన్నా ముందుకెళ్తే ఇంకా చాలా షాప్స్ ఉన్నాయి. కాకపోతే చాలా రాత్రి అయిపోయింది. మళ్ళీ ఇక్కడ పూరి నుంచి మేము మా ఇంటికి వెళ్ళాలంటే ట్రైన్కి వెళ్ళాలి అక్కడ. అందుకని చాలా తొందర తొందరగా వెళ్ళిపోతున్నాము. ఇక్కడ పూరిలో ఆటోలో వెళ్తూ ఉన్నప్పుడు రోడ్లన్నీ చాలా అందంగా కనిపిస్తున్నాయి. అంటే ఇక్కడ రకరకాల చెట్లు, వాటికి వేసినటువంటి లైట్స్ అన్నీ చూడడానికి చాలా బాగున్నాయి. ఒక్క పూరిలోనే కాదండి, ఒరిస్సాలో చాలా చోట్ల కూడా ఈ విధంగానే లైట్స్, చెట్లు కనిపిస్తూ ఉన్నాయి. ఇప్పుడు పూరి రైల్వే స్టేషన్కి వచ్చేసాము. పూరి జగన్నాథ స్వామి గుడి చాలా అందంగా ఉంది, అద్భుతంగా ఉంది. లైఫ్లో ఒక్కసారైనా చూడాల్సినటువంటి గుడి. Please subscribe my channel and thanks for watching my video.